తిరిగి వెళ్తే ఈ ముందు నుంచి చూస్తే ఆవిడ దాకలోంచి పొగొస్తుందంట, చుట్ట లోపలికి పెట్టి కొడుతుందంటగా. అట్ట కొట్టేవాళ్ళు ఇదివరకు రోజుల్లో. కొడతా ఉంటే ఆహా ఈయన అమ్మ అన్నమా అక్కడే పడేస్తుంది. అందుకని అట్టా తిరిగి వెనక్కి వెళ్ళాడంట. అమ్మా అన్నాడంట. గుండె ఆగిపోయినంత పని అయింది. రొయ్యలు ఒలుతుందంట, ఒలిసే రొయ్యల్లో ఊసేసిందంట. ఈయన అన్నాడంట ఊరుకోకుండా, అమ్మా రొయ్యల్లోంచి ఏంటి పొగొస్తుంది అన్నాడంట. వారం వారం వచ్చి నన్ను వద్దలు, నాకు కష్టాలు నాకు కష్టాలు నాకు నష్టాలు అంటావు, ఇదా నీ తంతు అని అన్నాడంట. తప్పమ్మా, నన్ను మాపు చేయొచ్చు, నాకు మరుగు చేయొచ్చు, దేవుడి కళ్ళు ఎక్కడికి కప్పుతావమ్మా? ప్రభులో వచ్చిన తర్వాత నీ పాత బుద్ధులు నీ పాత స్వభావాలు మార్చుకోకుండా నాకు ఆశీర్వాదం రావట్లేదు, నాకు దీవెన రావట్లేదు, నా కార్యాలు జరగట్లేదు. ఏం జరుగుతాయమ్మా కార్యాలు?